నమస్తే, welcome to focus. Ticket రాకపోతే లైఫ్ వేస్ట్, ఇదే అసంతృప్తుల మాట. బెదిరించో రచ్చ చేసో టికెట్ సాధించుకోవాలి. అయినా అధిష్టానం పట్టించుకోకపోతే రెబల్గా అయినా బరిలో ఉండాలి. ఏపీలో కూటమి పొత్తుల కారణంగా టికెట్ రాని నేతలు రివర్స్ అవుతున్నారు. మీ ప్రయోజనాలు మీవి, మా ఫ్యూచర్ మాది అంటున్నారు. నిన్న పిఠాపురం, ఇప్పుడు అనపర్తి, రేపు మరో చోట. ఇలాంటి సీన్లు మరికొన్ని కనిపించే అవకాశాలు కనిపిస్తున్నాయి.
ఏడుస్తున్నారు, బెదిరిస్తున్నారు, సవాళ్లు విసురుతున్నారు, ప్రాణాలే తీసుకుంటున్నారు. టిక్కెటు రాకపోతే బ్రతుకంతా వృధా అనుకుంటున్నారు. దేశమంతా ఇప్పుడు సీట్ల గోలే నడుస్తోంది. సీట్ల కోసం నేతలు పడే పాట్లే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలలో అన్ని పార్టీల్లో ఇదే సీన్ కనిపిస్తోంది. ఇంతకాలం కష్టపడ్డాం, మమ్మల్నే పక్కన పెడతారా అని ప్రశ్నిస్తున్నారు. ఏపీలో కూటమితో వచ్చిన లాభమెంతో కానీ నేతల్లో మాత్రం తీవ్రంగా అసంతృప్తి కనిపిస్తోంది. పదుల సంఖ్యలో నియోజకవర్గాల్లో అసంతృప్తులు రచ్చకెక్కుతున్నారు. మొన్నటికి మొన్న పిఠాపురంలో జరిగిన ఆందోళనలు చూశాం. తిరుపతి, విశాఖ సౌత్లో జరిగిన గొడవల్ని చూశాం. కొన్ని చోట్ల నాన్ లోకల్ వద్దనే నినాదాలు, గో బ్యాక్ అంటూ నిరసనలు హెడ్లైన్లకెక్కాయి. ఇప్పుడు అనపర్తి నియోజకవర్గం వార్తల్లోకెక్కింది. అనపర్తి నియోజకవర్గంలో తెలుగు తమ్ముళ్లు భగ్గుమన్నారు. అధిష్టానం అన్యాయం చేసిందంటూ ఆవేశంతో ఊగిపోయారు. అనపర్తి టికెట్ బీజేపీకి వెళుతుందని కొద్ది రోజులుగా ప్రచారం జరగడంతో గతంలోనే అక్కడ టీడీపీ క్యాడర్ ఆందోళనకు దిగింది. ఈ అసమ్మతిని చల్లార్చకుండానే కూటమి అభ్యర్థిగా బీజేపీ నుంచి ex military man M Sivaramakrishnamraju పేరును అధికారికంగా ప్రకటించారు. దీనిపై అనపర్తి టీడీపీ క్యాడర్ మండిపడింది. మొదటి జాబితాలోనే అనపర్తి టీడీపీ అభ్యర్థిగా మాజీ ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డిని చంద్రబాబు ప్రకటించారు. అప్పటి నుంచి ఆయన విస్తృత ప్రచారం చేసుకుంటున్నారు. అనంతరం బీజేపీతో కూడా కూటమికి పొత్తు కుదిరింది. ఈ నేపథ్యంలో బీజేపీ అనపర్తి సీటు కావాలని పట్టుబట్టి తీసుకుంది. ఈ విషయాన్ని 5 రోజుల ముందే పసిగట్టిన టీడీపీ శ్రేణులు తీవ్ర ఆందోళనలు చేస్తున్నాయి. అనపర్తి టికెట్ బీజేపీ అభ్యర్థికి కేటాయించినట్టు సమాచారం రాగానే టీడీపీ క్యాడర్ రామకృష్ణారెడ్డి ఇంటికొచ్చి ఆందోళనకు దిగారు. ఆయనకే సీటు కేటాయించాలని డిమాండ్ చేశారు. 1978 నుంచి ఇక్కడ రెడ్డి సామాజిక వర్గమే ఏ పార్టీ నుంచైనా పోటీ చేస్తోంది. ఎమ్మెల్యేలు అవుతున్నారు. ప్రస్తుతం క్షత్రియ వర్గానికి చెందిన కృష్ణంరాజుకు సీటు దక్కింది. ఈ సీటును బీజేపీకి ఇవ్వడంతో ఆయన ఇక్కడ కూటమి అభ్యర్థి అయ్యారు. దీనిపై టీడీపీ క్యాడర్ రామకృష్ణారెడ్డి తీవ్ర అసంతృప్తిలో ఉన్నారు. రామకృష్ణారెడ్డిని స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయమని కార్యకర్తలు ఒత్తిడి తెస్తున్నట్టు సమాచారం. అనపర్తి అసెంబ్లీ సీటును బీజేపీకి కేటాయిస్తూ ప్రకటన రావడంతో టీడీపీ కార్యకర్తలు భారీ ఎత్తున నినాదాలు చేస్తూ ఆందోళన చేశారు. నియోజకవర్గం నలుమూలల నుంచి వందలాదిగా కార్యకర్తలు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి నివాసానికి చేరుకున్నారు. పార్టీ తమ నాయకుణ్ణి మోసం చేసిందంటూ ఆవేదన చెందారు. ఇద్దరు కార్యకర్తలు పెట్రోల్ పోసుకుని నిప్పంటించుకునే ప్రయత్నం చేశారు. పలువురు కార్యకర్తలు కన్నీటి పర్యంతమయ్యారు. ఘోరంగా మోసపోయామని, ఏ విధంగా అర్థం చేసుకోవాలో తెలియటం లేదని రామకృష్ణారెడ్డి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అధినేత చంద్రబాబు కోరితేనే రాజకీయాల్లోకి వచ్చానని, కానీ మోసం చేశారని అంటున్నారు. ఇంతకుముందు పిఠాపురం సీటు జనసేనకు దక్కిందని తెలియగానే ఇదే రకంగా ఆందోళనలు జరిగాయి. ఇక్కడ టీడీపీ నేత వర్మ అనుచరులు వీరంగం వేశారు. ఇక్కడ అసమ్మతిని సద్దుమణిగేలా చేయడానికి టీడీపీ నాయకత్వానికి తల ప్రాణం తోకకొచ్చింది. ఏపీలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి కట్టి బరిలో ఉన్నాయి. ఆలస్యంగా కూటమి లెక్కలు ఫైనల్ చేసిన ఈ మూడు పార్టీల్లో టీడీపీ 144 అసెంబ్లీ స్థానాల్లో బరిలో ఉంటే జనసేన 21 అసెంబ్లీ, 2 లోక్సభ స్థానాలు, బీజేపీ 6 లోక్సభ, 10 అసెంబ్లీ స్థానాల్లో బరిలో ఉండనున్నాయి. ఇప్పుడు బీజేపీ మరో సీటు అదనంగా అడుగుతోందని సమాచారం. అయితే కూటమిలో భాగంగా బీజేపీ జనసేనకు దక్కిన స్థానాల్లో టీడీపీలో అసంతృప్తులు భారీగా కనిపిస్తున్నారు. ఇప్పటికే అనేక స్థానాల్లో అసంతృప్తులు రచ్చకెక్కుతున్నారు. ఓడిస్తామనే వాళ్లు కొందరు, ఇండిపెండెంట్ గా అయినా బరిలో ఉంటామనేవారు కొందరు, పంతానికైనా పార్టీ మారేవారు మరికొందరు. ఇలా ఆవేశం రాని నేతల్లో తీవ్ర అసంతృప్తి స్పష్టంగా కనిపిస్తోంది. అటు జనసేనలో కూడా ఇదే పరిస్థితి. మూడు పార్టీల్లో బలమైన నేతలు ఉన్న చోట సీటు హీట్ ఎక్కుతోంది. ఉదాహరణకు విజయవాడ పశ్చిమ నియోజకవర్గం సీటును చాలా రోజులు పెండింగ్లో ఉంచారు. టీడీపీ నుంచి మాజీ ఎమ్మెల్యే జలీల్ ఖాన్, బుద్దా వెంకన్న, షేక్ నాగుల్ మీరా వంటి వారు టికెట్ ని ఆశించగా, జనసేన నుంచి పోతిన మహేష్, బీజేపీ నుంచి అకస్మాత్తుగా అసెంబ్లీ టికెట్ రేసులోకి వచ్చిన సుజనా చౌదరి నిలబడ్డారు. ఓ దశలో జనసేన అభ్యర్థి పోతిన మహేష్ ఓ అడుగు ముందుకేసి నిరాహార దీక్షకు కూడా దిగారు. ఇటు పార్టీ గీత ఎవ్వరు దాటినా వేటేనంటూ పవన్ కళ్యాణ్ ప్రెస్ నోట్ విడుదల చేశారు. కానీ చివరికి విజయవాడ వెస్ట్ సీటు బీజేపీకి దక్కింది. బీజేపీ తరఫున సుజనా చౌదరికి టికెట్ వచ్చింది. దీంతో తనకే సీటు వస్తుందని ఎన్నో ఆశలు పెట్టుకున్న పోతిన మహేష్ ఈ సీటు బీజేపీకి వెళ్లిపోవడంతో తీవ్ర అసంతృప్తికి గురయ్యారు. అయితే ఈ తరుణంలో పవన్ కళ్యాణ్ తాజా ప్రెస్ నోట్తో జనసేనలోని అసమ్మతులందరికీ షాక్ ఇచ్చినట్టయింది. అనేక నియోజకవర్గాల్లో టికెట్లు ఆశించి భంగపడిన జనసేన నాయకులందరికీ ప్రెస్ నోట్ హెచ్చరికలా మారింది. కానీ ఎన్ని ప్రెస్ నోట్లు విడుదల చేసినా అసమ్మతుల మంటలను చల్లార్చడం అంత తేలిగ్గా కనిపించడం లేదు. అటు తిరుపతిలో కూడా జనసేన పార్టీ సమస్యల్లోనే ఉంది. వైసీపీ నుంచి వచ్చిన శ్రీనివాసులకు తిరుపతి ఎమ్మెల్యే సీట్ ఇవ్వడంతో తిరుపతి జనసేనలోని ఓ వర్గం ఆయనకు సహకరించడం లేదు. ఆరణి శ్రీనివాసులకు టికెట్ కేటాయించడంపై తిరుపతి జనసేన ఇన్ఛార్జ్ కిరణ్ రాయల్ అసంతృప్తితో ఉన్నారు. అటు తిరుపతి టీడీపీ నాయకురాలు మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మ తనకు టికెట్ దక్కకపోవడం పట్ల ఆవేదన చెందారు. మీడియా సమక్షంలో కన్నీరు మున్నీరయ్యారు. అటు విశాఖ సౌత్ లో కూడా ఇదే పరిస్థితి కనిపిస్తోంది. అక్కడ వంశీకృష్ణ యాదవ్ కు టికెట్ కేటాయిస్తానని జనసేన అధినేత హామీ ఇచ్చినప్పటికీ నియోజకవర్గంలోని కొందరు జనసేన నేతలు వంశీకి వ్యతిరేకంగా ఆందోళనలు చేశారు. అదే సమయంలో జనసేనలో మొదటి నుంచి పార్టీ కోసం పనిచేసిన బొలిశెట్టి సత్య, కిరణ్ రాయల్, పసుపులేటి హరిప్రసాద్, పంచకర్ల సందీప్, ఉషా చరణ్, బోలుబోయిన శ్రీనివాస్ యాదవ్, రాయపాటి అరుణ, పోతిన మహేష్, ముత్తా శశిధర్, రియాజ్, పితాని బాలకృష్ణ వంటి నేతలకు టికెట్లు దక్కకపోవడంతో కేడర్ మండిపడుతోంది.
ఇన్నాళ్లు కష్టపడ్డాం, ఇప్పుడు ఒక్కసారిగా పక్కన పెడితే ఎలా? ఆల్రెడీ పదవిలోనే ఉన్నాం, ఇప్పుడు నన్ను లైట్ తీసుకుంటారా? గ్రౌండ్ ప్రిపేర్ చేసిన తర్వాత ఎవరికో టికెట్ ఇస్తారా? ఇవి అసంతృప్తులు వేసే ప్రశ్నలు.
ఏడుపులు, పెడబొబ్బలు, నిరసనలు, ఆందోళనలు, ఆత్మహత్యా యత్నాలు, ఒకటా రెండా సీటు కోసం కోటి కష్టాలు పడుతున్నారు అభ్యర్థులు. కొందరు స్టూడెంట్లు మార్కులు రాకపోతే ఏడుస్తారు, సీటు రాకపోతే అల్లకల్లోలమవుతారు, ర్యాంకులు రాకపోతే ఆత్మహత్యలకు పాల్పడే పిరికితనాన్ని చూసి ఉంటాం. కానీ 60 ఏళ్లు 70 ఏళ్లు దాటిన పొలిటీషియన్లు కూడా టికెట్ కోసం పడుతున్న పాట్లు అన్నీ ఇన్ని కావు. టికెట్ రాకపోతే జీవితమే లేదన్నట్టు ఊపిరాడనట్టు మారిపోతున్నారు.
రాజకీయం కూడా ఒక వృత్తే, దానికి రిటైర్మెంట్ లేదు. ఓపికున్నంతకాలం రాజకీయాల్లో ఉండొచ్చు. కానీ అధికారం ఒక అవకాశం మాత్రమే, రావచ్చు రాకపోవచ్చు. ఎందుకంటే అధికారం చుట్టూ తిరిగే రాజకీయాల్లో సామాజిక సమీకరణాలు, డబ్బు, పొత్తు లాంటివి కీలక పాత్ర పోషిస్తున్నాయి. ఇలాంటి సమయంలో ప్రజా బలం కంటే ఇతర అంశాలే సీట్లను, గెలుపోటములను డిసైడ్ చేస్తుంటాయి. నేటి రాజకీయాల్లో ఇది స్పష్టంగా కనిపిస్తుంది. అలాంటప్పుడు 100 మంది ఆశావహులుంటే అందులో 5-10 మందికే ఛాన్స్ దక్కుతుంది. అయితే అధికారం అనేక రకాలుగా వ్యక్తుల్ని ప్రత్యేకంగా మారుస్తోంది. సంపాదనకు అవకాశాలు క్రియేట్ చేస్తుంది, వ్యాపారాలకు మార్గాలు సుగమం చేస్తుంది. అధికారం తెచ్చిపెట్టే బలంతో ఏదైనా చెయ్యొచ్చనే నమ్మకాన్ని కలిగిస్తుంది. అందుకే అధికారానికి అలవాటు పడ్డ వాళ్లు డ్రగ్స్ కి బానిసలైనట్టు మారిపోతున్నారు. ఓడిపోతే, సగం బలం పడిపోతే, అసలు సీటే రాలేదంటే తట్టుకోలేనంత బలహీనంగా మారుతున్నారు. ఎటు రాజకీయ పార్టీల సంగతి చూస్తే వ్యక్తులతో పని లేదు, సిద్ధాంతాలు అవసరం లేదు, నిబద్ధతను పట్టించుకోరు. కేవలం ఖర్చు పెట్టే సత్తా ఉందా, సామాజిక ఈక్వేషన్ల పరంగా గెలిచే అవకాశముందా, ఇది మాత్రమే చూస్తున్నాయి. అంటే లాభసాటైన గెలుపు గుర్రాలను మాత్రమే వెతుక్కునే పార్టీలు అనేక మంది ఆశావహులను పక్కన పెట్టేస్తుంటాయి. 5 ఏళ్లు పార్టీ కోసం కష్టపడి పనిచేసిన వాళ్లు, ఆస్తులమ్మి అప్పులు చేసి మరీ క్యాడర్ని కాపాడేవాళ్లు, కేసులు కోర్టులు ఎదుర్కొంటూ కూడా పార్టీ కోసం నిలబడేవాళ్లు ఎన్నికల సీజన్లో కరివేపాకులా మారిపోవడం చూస్తున్నాం. ఆటలో అరటిపండులా మిగిలిపోవడం గమనిస్తున్నాం. ఇదే ఇప్పుడు చాలా మంది నేతల్ని కుంగదీస్తోంది. ఇంతకాలము కష్టపడి పనిచేస్తే మాకు అవకాశం ఇవ్వరా, నాకంటే అర్హత ఎవరికుంది అని ప్రశ్నించే నేతలు నాకు అవకాశం ఇవ్వకపోతే పార్టీనే ఓడించి తీరతామంటున్నారు. ఇక్కడ వేరే వాళ్లు ఎలా పోటీ చేస్తారో చూస్తామని సవాళ్లు విసురుతున్నారు. ఇలా అగ్రెసివ్ గా రెస్పాండ్ అయ్యే వాళ్లు కొందరైతే, ఏడ్పులు పెడబొబ్బలతో ప్రెస్ మీట్లు పెట్టేవాళ్లు, జనం ముందుకొచ్చి కార్యకర్తలను పక్కన కూర్చోబెట్టుకుని శోకాలు తీసేవాళ్లు పెరుగుతున్నారు. ఈ జాబితాలో ప్రాణాలు తీసుకునే వాళ్లు కూడా ఇప్పుడు చేరారు. తమిళనాడు ఎంపీ కథ ఇదే. ఈరోడ్ ఎంపీ గణేశమూర్తి సీటు దక్కలేదన్న మనస్తాపంతో సూసైడ్ అటెంప్ట్ చేసి చనిపోయాడు. 5 రోజుల క్రితం పురుగుమందు తాగిన గణేశమూర్తి ఆసుపత్రి పాలయ్యారు. కోయంబత్తూరులోని ఓ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ కన్నుమూశారు. 2019 లోక్సభ ఎన్నికల్లో డీఎంకే కూటమిలో భాగంగా ఎండీఎంకే తరఫున ఈరోడ్ సీట్ నుంచి పోటీ చేసి భారీ మెజారిటీతో గెలిచారు. ప్రస్తుత ఎన్నికల్లో కూటమి సర్దుబాట్లలో భాగంగా ఎండీఎంకేకు తిరుచి కేటాయించారు. అక్కడి నుంచి దురైవైగోను ఎండీఎంకే తమ అభ్యర్థిగా ప్రకటించింది. దీంతో గణేశమూర్తి తీవ్ర మనస్తాపానికి గురయ్యారు. 4 రోజులుగా చికిత్స పొందుతున్న ఆయన పరిస్థితి విషమించి చనిపోయారు. 1947 జూన్లో జన్మించిన గణేశమూర్తి 1993లో ఎంజీఎంకే ప్రారంభమైనప్పటి నుంచి అదే పార్టీలో ఉన్నారు. 1998లో తొలిసారిగా పళని లోక్సభ స్థానం నుంచి గెలుపొందారు. ఆ తరువాత అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసి శాసనసభ సభ్యుడిగా ఎన్నికయ్యారు. 2009లో ఈరోడ్ నుంచి ఎంపీగా ఎన్నికయ్యారు. 2014లో ఓటమి పాలై గత ఎన్నికల్లో ఇదే స్థానం నుంచి దాదాపు 2 లక్షల భారీ మెజారిటీతో మరోసారి విజయం సాధించారు. గణేశమూర్తి తనకు అవకాశం రాలేదే అని బాధపడేంత చిన్న వయసు వాడేమీ కాదు. 77 ఏళ్ల వయసంటే సీటు రాకపోతే రాజకీయాల నుంచి తప్పుకున్నా పెద్ద నష్టముండదు. కానీ అధికారం తెచ్చిపెట్టే కిక్కు ముందు వయోభారాలు గుర్తుకురావేమో. గణేశమూర్తి తనను పక్కన పెట్టగానే కలత చెందారు. పురుగుమందు తాగి చనిపోయాడు. ఇప్పుడు దేశమంతా రాజకీయాల్లో ఇదే ట్రెండ్ కనిపిస్తోంది. ఒకప్పుడు టికెట్ వస్తే పోటీ చేసేవారు. టికెట్ రాని వారిలో అసంతృప్తి ఉన్న పార్టీ విధానానికి లోబడి ఉండేవాళ్లు. మనకి ఇంతే ప్రాప్తమనుకుని మరోసారి అవకాశం వస్తుందనే నమ్మకంతో పనిచేసేవారు. పదవులేవీ రాకున్నా జీవితాంతము తెరవెనకే పార్టీ జెండా కర్రలాగా దృఢంగా నిలబడేవారు. కానీ ఇప్పుడంత సీన్ లేదు. అటు రాజకీయ పార్టీలకు అధికారం ముఖ్యమైనట్టే ఇటు నేతలకు కూడా తమకు దక్కే అవకాశమే ముఖ్యం. సీటు రాకపోతే, గెలవకపోతే, గెలిచిన తర్వాత మంత్రి పదవి రాకపోతే, అందులోనూ మంచి పోర్ట్ఫోలియో దక్కకపోతే ఇలా అడుగడుగున లాభదాయకమైన అంశం దక్కాల్సిందే అనుకుంటున్నారు. అది జరగనప్పుడు వెంటనే రివర్స్ అవుతున్నారు. పార్టీలు మారుతున్నారు. గోడ మీద పిల్లుల్లా జంప్ కొట్టేస్తున్నారు. అదే సమయంలో మరికొందరు నేతలు మాకెందుకు టికెట్ ఇవ్వరని నిలదీస్తూ రచ్చ రచ్చ చేస్తున్నారు. ఇప్పుడు రాజకీయం అంటే డబ్బే. డబ్బు ఖర్చు పెట్టడం, గెలిచిన తరువాత దానికి ఎన్నో రెట్లు సంపాదించుకోవడం, అధికార దర్పాన్ని అనుభవించడం, ఇదొక గేమ్ అంతే. ఈ గేమ్లో నిలబడాలంటే ముందు ఎంట్రీ రావాలి, అంటే టికెట్ రావాలి. టికెట్ వచ్చిన తరువాత గెలుపు కోసం వేసే ఎత్తుగడలు మరో లెక్క. అందుకే ఒకప్పుడు రాజకీయాలు పదవులతో సంబంధం లేకుండా ఉంటే ఇప్పుడు పదవులు లేకుండా ఊపిరాడనట్టు మారిపోతున్నారు. అందుకే ఈ స్థాయిలో ఏడుపులు గగ్గోలు పెట్టడాలు చేస్తున్నారు. తమిళనాడులో ఎంపీ సూసైడ్ చేసుకున్నాడు. మన దగ్గర ఎమ్మెల్యే టికెట్ కోసం అభ్యర్థులు నానా రచ్చ చేస్తున్నారు. పార్టీ అధినేతలకు సవాళ్లు విసురుతున్నారు. పార్టీనే ముంచేస్తామని హెచ్చరిస్తున్నారు. అన్ని పార్టీల గెలుపోటములను ఇలాంటి అసంతృప్తులే డిసైడ్ చేసే ప్రమాదం కూడా వచ్చేసిందే. ఇక్కడ ప్రత్యేకంగా అభ్యర్థుల్ని అనాల్సిన పని కూడా లేదు. ఎందుకంటే రాజకీయ పార్టీలు తమ ప్రయోజనాలను చూసుకుంటే అభ్యర్థులు తమ భవిష్యత్తుని వెతుక్కుంటారు. ఎవరి లాభం కోసం వాళ్ళు ఆరాటపడుతున్నారు. గెలుపు మాత్రమే కొలమానం కాబట్టి, పదవులు మాత్రమే పరమార్థం కాబట్టి అటు పార్టీలు ఇటు నేతలు ఎవరి స్థాయిలో వాళ్ళు తమ వ్యూహాలను అమలు చేయటం చూస్తున్నాం.
పార్టీల వ్యూహాలకు నేతల ఆశలకు బ్యాలెన్స్ కుదరడం లేదు. ఏపీలో వైసీపీ, బీజేపీ, టీడీపీ, జనసేన అన్ని పార్టీలకు అసంతృప్తుల సెగ తగులుతోంది. దీంతో అన్ని పార్టీలు అధిష్టానాన్ని ధిక్కరించే నేతలు పెరుగుతున్నారు. గతంలో పదవులున్నా లేకున్నా ఒకే పార్టీలో ఉండేవారు. ఇప్పుడు సీట్లు పదవులు లేకపోతే క్షణం కూడా ఆలోచించడం లేదు.
అన్ని పార్టీల్లో టిక్కెట్ దక్కని అసంతృప్తులు రచ్చ చేస్తున్నారు. మనకింతే ప్రాప్తమని సర్దుకుపోయేవాళ్లు కొందరైతే తగ్గేదే లేదనేవాళ్లు ఇంకొందరు. ఇతర పార్టీలో చేరైనా పోటీ చేస్తామంటున్నారు. ఇండిపెండెంట్ గానైనా బరిలో ఉంటామని తేల్చేస్తున్నారు. ఈ వ్యవహారాలు మరికొద్ది రోజుల పాటు ఏపీ పాలిటిక్స్ లో హీట్ పెంచనున్నాయి. అసంతృప్తులు కొన్ని చోట్ల గెలుపోటములను కూడా డిసైడ్ చేసే పరిస్థితి ఉండొచ్చనే ఆందోళన పార్టీల్లో కనిపిస్తోంది. మొత్తంగా ప్రధాన పార్టీల అభ్యర్థుల ఎంపికతో ఆశావహుల అసంతృప్తులు, అలకులు ఎక్కువయ్యాయి. టికెట్ దక్కని వారికి పార్టీ అధినేతలు బుజ్జగింపులు, హామీలతో తృప్తిపరిచే కార్యక్రమాన్ని వేగవంతం చేస్తున్నారు. అయినా కొందరు ఇండిపెండెంట్ గా సిద్ధమంటూ మీడియా ముందే ప్రకటనలు చేస్తున్నారు. అటు సత్యవేడు ఎమ్మెల్యే ఆదిమూలం, గూడూరు ఎమ్మెల్యే వరప్రసాద్ కు వైసీపీ సీట్లు నిరాకరించడంతో వాళ్లిద్దరూ పార్టీలు మారారు. ఆదిమూలం టీడీపీలో చేరి ఎన్నికల బరిలో నిలవనున్నారు. దీంతో అక్కడ మొదటి నుంచి టికెట్ ఆశిస్తున్న జేడీ రాజశేఖర్ అవసరమైతే ఇండిపెండెంట్ గా పోటీ చేస్తానని మీడియా ముందే ప్రకటించారు. ఇక గూడూరు ఎమ్మెల్యే వరప్రసాద్ వైసీపీని కాదని బీజేపీ కండువా కప్పుకుని తిరుపతి ఎంపీ టికెట్ సాధించారు. YCP Chintalapudi sitting MLA Eliza ticket రాకపోవడంతో వైసీపీని వీడి కాంగ్రెస్ లో చేరారు. చింతలపూడి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేయనున్నట్టు ప్రకటించారు. అటు నందికొట్కూరులో వైసీపీ ఎమ్మెల్యే ఆర్థర్ కూడా కాంగ్రెస్ లో చేరారు. అటు టికెట్ ఇవ్వనందున ఏపీ బీజేపీ మాజీ అధ్యక్షుడు సోము వీర్రాజు అలిగారనే టాక్ నడుస్తోంది. రాజమండ్రి సమావేశానికి ఆయన రాలేదు. ఆయనకు ఆరోగ్యం బాగాలేదని అందుకే రాలేకపోయారని చెబుతున్నా సీటు రాకపోవడంతోనే ఆయన రాలేదంటున్నారు. సోము వీర్రాజు రాజమండ్రి రూరల్ లేదా సిటీ టికెట్ ఆశించారు. కూటమి లెక్కల ప్రకారం టీడీపీ బీజేపీకి అనపర్తి సీటిచ్చి సరిపెట్టింది. దీంతో సోముకు రాజమండ్రి టికెట్ ఇవ్వలేని పరిస్థితి ఏర్పడింది. ఆశించిన టికెట్ దక్కకపోవడంతో సోము వీర్రాజు పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నారని తెలుస్తోంది. బీజేపీలో సీనియర్లను పట్టించుకోలేదని, ఏళ్ల తరబడి పనిచేస్తున్న నేతలను కాదని వలస నేతలకు టికెట్లిచ్చారనే చర్చ నడుస్తోంది. ఏపీలో పొత్తు కారణంగా జనసేన పార్టీ కేవలం 21 అసెంబ్లీ స్థానాలు, 2 ఎంపీ స్థానాల్లోనే పోటీ చేస్తోంది. దీంతో టికెట్పై ఆశలు పెంచుకున్న పార్టీ నేతలు తీవ్ర నిరుత్సాహానికి గురయ్యారు. వారిలో పలువురు బాహాటంగానే అసంతృప్తి వెళ్లగక్కుతున్నారు. కొందరు జనసేనాని పవన్ కళ్యాణ్, పార్టీ రాజకీయ వ్యవహారాల కమిటీ చైర్మన్ నాదెండ్ల మనోహర్లను సైతం ఏకిపారేస్తున్నారు. టికెట్ దక్కని వారిలో కాకినాడ మాజీ మేయర్ సరోజ కూడా ఉన్నారు. ఆమె జనసేన నాయకత్వంపై తీవ్ర విమర్శలు గుప్పించారు. పార్టీ సభ్యత్వానికి, రాష్ట్ర కార్యదర్శి పదవికి ఆమె రాజీనామా చేస్తూ పార్టీ అధినాయకుడికి లేఖను పంపించారు. కాకినాడలో జనసేన అభ్యర్థులను ఓడించి తీరతానని శపథం కూడా చేశారు. అటు ఏలూరు టికెట్ వ్యవహారం టీడీపీలో చిచ్చుపెట్టింది. ఏలూరు లోక్సభ ఇన్ఛార్జి జి గోపాల్ యాదవ్ టీడీపీకి రాజీనామా చేశారు. తనకు కాకుండా కడప జిల్లా నుంచి తెచ్చుకున్న నాయకుడికి ఏలూరు లోక్సభ టికెట్ ఇవ్వడమేంటని ప్రశ్నించారు. తెలుగుదేశం పార్టీకి గుడ్ బై చెప్పి వైసీపీలో చేరారు. టీడీపీ నుంచి నూజివీడు టికెట్ ఆశించిన ముద్రబోయిన వెంకటేశ్వరరావును పార్టీ పక్కన పెట్టింది. ఇక్కడ వైసీపీ నుంచి వచ్చిన కొలుసు పార్థసారథికి టీడీపీ టికెట్ ఇచ్చింది. దీంతో ముద్రబోయిన తిరుగుబాటు జెండా ఎగరవేశారు. అటు ఉండి నియోజకవర్గ టికెట్ ఆశించి భంగపడిన మాజీ ఎమ్మెల్యే వేటుకూరి శివరామరాజు స్వతంత్ర అభ్యర్థిగా బరిలోకి దిగుతున్నారు. ఇప్పటికే నియోజకవర్గమంతా తిరుగుతూ ప్రచారం సైతం నిర్వహిస్తున్నారు. పొత్తుతో కలిసొచ్చే మాట తరువాత, టికెట్ ఇచ్చిన వారు గెలుస్తారో లేదో తర్వాత మాట. అసంతృప్త స్వరాలను చల్లార్చడం అన్ని పార్టీలకు తలకు మించిన పనిలా మారింది. సీటు దక్కని నేతలు ఇప్పటికే కొందరు అధిష్టానానికి సవాలు విసురుతున్నారు. టికెట్ రాకున్నా పోటీ చేసి తీరతామంటున్నారు. కొన్ని చోట్ల అధిష్టానం నిర్ణయంపై వ్యతిరేకత ఉన్నా సైలెంట్ గా ఉంటున్నారు. మరికొన్ని చోట్ల అభ్యర్థులు వారి అనుచరులు ఆందోళనకు దిగుతున్నారు. లోకల్ ముద్దు, బయట వారు వద్దనే నినాదాలు వినిపిస్తున్నాయి. ముఖ్యంగా టీడీపీ, జనసేన, బీజేపీలో పలు నియోజకవర్గాల్లో అసంతృప్తులు పెద్ద ఎత్తున కనిపిస్తున్నారు. పార్టీలు గెలుపు కోసం వ్యూహాలు పన్నుతున్నాయి. అధికారంలోకి రాకపోతే ఫ్యూచర్ ప్రశ్నార్థకమనుకుంటున్నాయి. ఎలాంటి హామీలిచ్చైనా ఓటర్లను ప్రసన్నం చేసుకోవాలి అనుకుంటున్నాయి. ఇటు అభ్యర్థులు టిక్కెట్ రాకపోతే తమ ఫ్యూచర్ ఏం కాను అనుకుంటున్నారు. ఇన్నేళ్లు పనిచేసి గ్రౌండ్ ప్రిపేర్ చేసిన తరువాత ఎవరో వచ్చి టిక్కెట్ తన్నుకుపోతే ఎలా అంటూ ప్రశ్నిస్తున్నారు. పారాషూట్ నేతల గెలుపు కోసం తాము పనిచెయ్యాలా అనుకుంటున్నారు. పార్టీ సంగతి తరువాత, తమ సీటు, గెలుపు, పదవులే అల్టిమేట్ అని భావిస్తున్నారు. ఇది గతంలో కూడా ఉన్న వ్యవహారమే. కొన్ని దశాబ్దాలుగా జంప్ జిలానీల సంఖ్య విపరీతంగా పెరిగింది. కానీ ఇప్పుడది పీక్స్ కి చేరింది. గతంలో గెలిచినా ఓడినా ఒకే పార్టీలో ఉండే కల్చర్ నుండి టిక్కెట్ రాకపోతే, పార్టీ ఓడిపోతే క్షణం కూడా ఆలోచించకుండా జెండా మార్చేసే వరకు ట్రెండ్ వచ్చేసింది. ఈ అసహనం నుండే టిక్కెట్ రాని నేతలు రచ్చ చేయటం, ఆందోళనకు దిగడం, చివరికి ఆత్మహత్యల వరకు వెళ్లడం జరుగుతోంది.
ఇది వాళ్టి ఫోకస్. నమస్తే.